అండి, welcome back to my channel Bhargavi Lakshmi. ఇవాల్టి మన వీడియోలో రెసిపీ వచ్చేసి ప్రాన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రాన్స్ చాలామంది త్వరగా కుక్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకని? ఒకటి అది స్మెల్ వస్తుందని, సెకండరీ కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు స్వీట్నెస్ వస్తుందని. కానీ ఈ రెండు పక్కన పెట్టేస్తే ప్రాన్స్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అది ప్రోటీన్, ఫైబర్, అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ కూడా ఉపయోగపడుతుంది. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న తినండి. ఈ ప్రాన్స్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు స్మెల్లీగా లేకుండా అలాగే స్వీట్నెస్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను టిప్స్తో సహా షేర్ చేశాను. సో వీడియో చూసి ప్రిపేర్ చేసుకోండి. అలాగే కిడ్స్కి, బిగినర్స్కి కూడా ప్రాన్స్ ఫ్రై అలాగే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో అన్నవి అప్లోడ్ చేశాను. నేను కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే కంపల్సరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో నలుగురికి షేర్ అవుతాయండి.